హాయ్ హలో అండి. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే కాజు పన్నీర్ కర్రీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to VS cooking and Rangoli. నేను మీ విఎస్ అండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత 2 స్పూన్ జీడిపప్పు వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మరో 2 స్పూన్ జీడిపప్పు, టమాటా పేస్ట్ కోసం ప్రిపరేషన్, ఇది పేస్ట్ కోసం వేయించుకోవాలి. టమాటా జీడిపప్పు మెత్తగా మగ్గిపోయే వరకు వేయించుకోవాలి. వేగిపోయింది. ఇప్పుడు ఇది చల్లారి పెట్టేసుకుందాం. చల్లారేలోపు పన్నీర్ కట్ చేసి పెట్టుకోవాలి. పన్నీర్ పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఒక బౌల్ తీసుకొని అర స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, అర స్పూన్ కారం, కొంచెం ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి కలిపేసుకొని కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసి మసాలా అంతా పట్టే వరకు కలిపేసుకోవాలి. కలిపేసి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసి వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో జీలకర్ర, బిర్యానీ ఆకు వేసి వేయించుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసి వేగనివ్వాలి. కొంచెం కలర్ మారే వరకు వేగనివ్వాలి. వేగిపోయింది. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. వేగిపోయింది. ఇప్పుడు టమాటా జీడిపప్పు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసేసి మగ్గనివ్వాలి. మగ్గిపోయింది. సాల్ట్, పసుపు, కారం, ధనియాల పొడి వేసి కలిపేసి మగ్గనివ్వాలి. కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం వాటర్ కలిపేసి పోసుకోవాలి. ఇప్పుడు ఉడకనివ్వాలి. పొంగు వచ్చి ఒక ఉడుకు ఉడికేటప్పుడు కొంచెం పెరుగు వేసుకోవాలి. పెరుగు 2 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. వేసి కలిపేసి ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, దగ్గరగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇప్పుడు వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు కూడా వేసేసి కలుపుకోవాలి. కలిపేసుకోవాలి.
కాజు పన్నీర్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పే విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం గరం మసాలా, అర స్పూన్ గరం మసాలా వేయించి పెట్టుకున్నాం కదా ముందుగా, జీడిపప్పు, కసూరి మేతి, కొత్తిమీర వేసేసి కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాజు పన్నీర్ కర్రీ రెసిపీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా రెసిపీ ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా బాగుంది అంటారు, అంత బాగుంటుంది. రైస్, రోటీ, చపాతీ, పుల్కా దేంట్లోకైనా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.